Welcome to Mega9 TV. గత 10 ఏళ్లలో Nellore rural MLA Kotamreddy Sridhar Reddy 4 సార్లు ప్రతి ఇంటికి వచ్చారని, ఆయన స్ఫూర్తితోనే గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్టు టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. ఎన్నికలు ఉన్నా లేకున్నా తాము నిరంతరం ప్రజల మధ్యలోనే ఉంటామన్నారు. ఒక నమ్మకంతో రూరల్ నియోజకవర్గ ప్రజలు ముచ్చటగా మూడోసారి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించారని, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయడమే తమ ఎజెండా అని గిరిధర్ రెడ్డి తెలిపారు.
నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి స్ఫూర్తితో గడప గడపకు మీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని 19వ డివిజన్లో ఈరోజు ప్రారంభించుకోవడం రామలింగపురం దగ్గర జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు మరొక్కసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మీద, శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద ఈ నియోజకవర్గంలో ఎంత అభిమానం, ఎంత ప్రేమ ఉందో కూడా ఈరోజు మరొక్కసారి కూడా ప్రత్యక్షంగా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత శ్రీ నారా లోకేష్ గారు ఏదైతే నమ్మకం, భరోసాతో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డి గారి మీద టికెట్ ఇచ్చినారో, అంతే అభిమానంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలు మా మీద ఒక భరోసా, ఒక నమ్మకం. మేమందరం కూడా ఎలక్షన్లలో మా కుటుంబ సభ్యులందరూ కూడా అన్ని గడపలకు కూడా పోయినాం. గడప గడపకు కార్యక్రమం అనేది ఇదేదో కొత్తగా ఈరోజు మేము ప్రారంభిస్తున్నది కాదు. గత 10 సంవత్సరాల్లో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు గడప గడపకి 4 సార్లు ప్రతి గడప కూడా తిరిగాం. అదేవిధంగా ఎలక్షన్లప్పుడు కూడా తిరిగాం. ఓన్లీ ఎలక్షన్లప్పుడే కనపడే రకం కాకుండా ఎలక్షన్స్ ఉన్నా ఎలక్షన్స్ లేకపోయినా నిరంతరం నిరంతరం ప్రజల మధ్యలో ఉండడం, ప్రజలతో మమేకం కావడం, ప్రజల సమస్యలనే మా సమస్యలుగా భావించడం, అటు గ్రామాల్లో కానీ డివిజన్లో కానీ అన్ని సమస్యల మీద కూడా ఎప్పటికప్పుడు దృష్టి పెడుతూ ఇంకా కూడా తెలుసుకోవాలి. ఆఫీస్కి ఏదో వచ్చుంటారు పోతుంటారు, మేము కూడా ప్రతి డివిజన్ ప్రతి గ్రామం కూడా రోజు తిరుగుతుంటాం. ఇంకా కూడా ప్రతి గడప కూడా పోవాలి. ఎలక్షన్లో ఇటీవల జరిగిన ఎలక్షన్లో మీరు అందరూ కూడా చూశారు, అత్యంత భారీ మెజార్టీ ఇచ్చి ఒక నమ్మకంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు మూడోసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మాకు భిక్ష పెట్టారు. ఆ భిక్షని ఏ రోజు కూడా మర్చిపోం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల కాంక్ష, ఆకాంక్ష, నెల్లూరు రూరల్ ప్రజల జెండా, అజెండా, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి, సంక్షేమం, అదే మా జెండా, మా అజెండా. ఇంత మంచి అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, యువనేత శ్రీ నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గడప గడపకు మీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమం ఏడాది పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూడా జరుగుతుంది. ప్రతి శనివారం ఆదివారం కూడా జరుగుతుంది. ఎక్కడికక్కడ ప్రజలతో మమేకమై వారికి సంబంధించిన ఏ సమస్య ఉన్నా కూడా మాకు చేతనైన మేరకు అన్ని విధాల సమస్యలు లేకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గం చేయడమే లక్ష్యంగా ముందుకు పోతాం.